ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. తులరాశి వారు దీపావళి రోజున ఈ చిన్న పని చేస్తే చాలండి. రహస్యంగా ఎవరికీ తెలియకుండా ఈ చిన్న పరిహారం చేస్తే గనక అదృష్టం మీ ఇంటి తలుపులు తడుతుంది. లక్ష్మీదేవి స్వయంగా మీ ఇంటికి వచ్చి కోట్ల రూపాయలు ఇస్తుంది. మిమ్మల్ని కోటీశ్వరులకు మారుస్తుందని అంత శక్తివంతమైన పరిహారం ఇది. ఈ పరిహారం గనక ఈ దీపావళి రోజు గనక మీరు చేస్తే మీ సుడ తిరిగి కోట్లకు అధిపతులు అవుతారు. ఇక మీ అదృష్టం ఆపడం ఎవరి తరం కూడా కాదు. అంత శక్తివంతంగా ఈ చిన్న పని అనేది మీ యొక్క తలరాతనే మార్చే శక్తి ఉంటుంది. కటిక పేదవాడైనా సరే కుబేరుడుగా మారేటువంటి శక్తి ఈ చిన్న పరిహారానికి ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఇలా చేసి చూడండి. తులరాశి వారు ఈ దీపావళి రోజున మీ జీవితంలో కొన్ని అద్భుతమైన మార్పులు అనేవి సంభవించబోతున్నాయండి. కాబట్టి తక్షణం ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. తులరాశి రాశి చక్రంలోని 7వ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు అంటేనే అదృష్టం, ఐశ్వర్యం, ఆస్తి, అంతస్తు అన్ని రకాల వంటి శుభసూచనలే గుర్తు. శుక్రగ్రహం యొక్క అనుగ్రహం ఈ తులరాశి వారి మీద పుష్కలంగా ఉంటుందండి. శుక్రగ్రహం అంటేనే లక్ష్మీదేవికి సంబంధించినటువంటి గ్రహం. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఈ తులరాశి వారి మీద ఎప్పుడు కూడా ఉంటుందండి. మంచి ఆయు ఆరోగ్యాలతో, మంచి సిరి సంపదలతో వీరి జీవితంలో ఒక స్థాయిలో కాకపోయినా సరే, ఒక స్థాయిలోనైనా సరే వీరి జీవితం అనేది మొత్తం ఎప్పుడైనా సరే ఒక మంచి స్థాయికి ఎదుగుతారని కూడా చెప్పుకోవచ్చు. సమస్యలు వస్తూనే ఉంటాయి. కష్టాలు వచ్చినప్పటికీ కూడా అవి వీరిని ఎక్కువ కాలం ఇబ్బంది పెట్టవని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి ఉన్నటువంటి అదృష్టం వలన దారిద్ర్యం అనేది పెద్దగా వీరిని హింసించలేదని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరి జీవితపరంగా చాలా వరకు వీరు చేసేటువంటి పుణ్యకార్యాల వల్ల ఎలాంటి క్లిష్ట పరిస్థితులు అయినా సరేనండి ధర్మ మార్గంలోనూ నడుస్తారు. పెద్దలను గౌరవించేటువంటి విధానం అవ్వచ్చు, వీరి తెలివితేటలు, వీరి కష్టాన్ని, ఇలా ప్రతిదీ కూడా వీరి జీవితానికి ఒక మంచి సహాయముగా, ఒక తోడుగా నిలబడడానికి ఈ రోజున ఇలాంటి మంచి అవకాశం వచ్చిందని కూడా మీరు చెప్పుకోవచ్చండి. ఎందుకంటే చెడు చేసినా మనల్ని వదిలిపెట్టదు, మంచి చేసినా కూడా మనల్ని వదిలిపెట్టదు. మనుషులు ఎవరు మనం చేసేటువంటి తప్పు ఒప్పులు కనిపెట్టలేకపోయినా సరే దైవం మాత్రం ప్రతిదీ కూడా గమనిస్తూనే ఉంటుందండి. అలా ఈ తులరాశి వారి యొక్క వ్యక్తిత్వం అనేది కూడా చాలా మంచిదండి. కళ్ళలో కూడా ఎవరిని కీడు కోరుకునే వ్యక్తులైతే అస్సలు కాదు. అలాగని పట్టించుకొని ప్రపంచానికి సేవ చేసే అంత గొప్ప వ్యక్తులు కూడా కాదండి.
అంటే నటించడం చేతకాని మనుషులు. కొంతమందిని మనం చూస్తూ ఉంటామండి. పైకి మాత్రం అంటే గమనించినట్లయితే మేము అలా, మేము ఇలా వాళ్ళకి వాళ్ళే గొప్పగా చెప్పుకుంటూ ఉంటారనమాట. అంటే మనిషి ఉన్నప్పుడు ఒకలాగా బిహేవ్ చేయడం, మనుషులు లేనప్పుడు ఇంకొకలాగా ఉండడం. ఎవరికి ఎలాంటి సహాయం చేయకపోయినా కూడా మాటల్లోనే కోట్ల దాటిపోతూ ఉన్నట్టుగా ఎదుటి మనిషి చెప్తూ ఉంటారు. మాటల కానివ్వండి, కానీ ఈ తులరాశి వారు ఎప్పుడు కూడా అలా చెప్పరండి. ఏదైనా సరే చేస్తామా అంటే చేయకపోతే చేయము అని చెప్పి ఏదైనా సరే మొహానే ఉన్నది ఉన్నట్టుగా మొహం మీదే మాట్లాడతారు. కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్తూ ఉంటారు కూడా. ఇక వీరిది గొప్ప హృదయంగా చెప్పుకోవచ్చు. వీరి మాటలు మొదట్లో ఎదుటివారిని ఇబ్బంది కలిగించేటటువంటి కూడా, కానీ తర్వాత వీరి యొక్క గొప్ప మనసును తెలుసుకొని వీరి యొక్క వ్యక్తిత్వాన్ని తెలుసుకొని అభినందించడం, గౌరవించడం మొదలు పెడతారని కూడా చెప్పుకోవచ్చని. చాలా వరకు స్నేహానికి కూడా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. కొంతమందికి స్థిరాస్తులు కూడా ఉండవచ్చు. అయినా సరే ఆ స్థిరాస్తులను రెట్టింపు చేయడానికి కూడా వీళ్ళు నిరంతరం తప్పిస్తూనే ఉంటారు. ఎన్నో ఆస్తుల రూపాయలు ఉన్నా కూడా పూర్తి కష్టంతో ఇంకా మీరు కూడా అంటే ఇంకొక రూపాయి కూడా వెనక్కి వేసుకోవడానికి కూడా కష్టపడడానికి, నిలబడడానికి ప్రయత్నిస్తూనే ఉంటారు. అయితే ఎప్పుడు కూడా ఈ వీరికి కష్టాలు అనేది చాలా ఎక్కువగా ఉంటాయండి. చిన్న వయసు నుంచి కూడా ఎన్నో కష్టాలు ఎత్తుపల్లల్లోనే పెరిగారు. జీవితంలో ఏ రోజు కూడా సంతోషంగా ఉన్నారు అని చెప్పిన రోజైతే లేదు. ప్రతిరోజు కూడా కష్టంలోనే గడుస్తుంది. ఎప్పుడు ఏదో ఒకటి బిజీగా ఉండడమే. ఇలా ఎప్పుడు కూడా మీరు చాలా వరకు కూడా ప్రశ్నించేటువంటి మనస్తత్వం ఎక్కువగా నమ్ముకుంటూ ఉంటారు. అలాగే వీరి చుట్టూ ఉన్న వారికి కూడా ఎంతో గౌరవంగా ఇస్తారండి. కాకపోతే ఒక్కొక్కసారి వీరికి కొంచెం కోపం అనేది ఎక్కువగా వస్తుందండి. కోపం వచ్చినప్పుడు మాత్రం ఎదుటివారు ఎంత గొప్పవారైనా సరే వాళ్ళని అసలు లెక్క చేయరండి. ఎవరైనా సరే తలదూస్తే మాత్రం వీరికి విపరీతమైన కోపం అనేది వస్తుంది. ఎప్పుడు కూడా వారి పనులు వారు వారే లోకంలో వారు ఉంటూ ఉంటారు. ఎవరి జోలికి వెళ్ళరు. వీరిని చేసుకునేటువంటి ఇక జీవిత భాగస్వామి ఎంతో అదృష్టవంతురాలని చెప్పుకోవచ్చు. ఎన్నో జన్మల పుణ్యం ఉంటే కనుక ఈ తులరాశి వారి జీవిత భాగస్వాములుగా పొందలేరు. ఎందుకంటే వీరు చేసేది వీరి జీవిత భాగస్వామికి సంబంధించి ఎలాంటి కష్టాన్ని కూడా వీరు పడనివ్వరు. కుటుంబం కోసం రెక్క ముక్కలు చేసుకొని ఎంత దానికైనా సరే, ఎలాంటి దానికైనా సరే వాళ్ళని ఒక స్థాయిలో సంతోషంగా ఉంచాలని చెప్పేసి ఎప్పుడు కూడా కుటుంబం కోసమేనండి ఆలోచన అనేది చేస్తూనే ఉంటారు.
అలాగే బయటి వారి ఇంట్లో వారిని కూడా, అంటే బయట వారు అవ్వచ్చు, ఇంట్లో వారు అవ్వచ్చు, ఎవరైనా సరే చాలా గౌరవం కూడా ఇస్తారండి. కాకపోతే ఒక్కొక్కసారి కొంచెం ఎక్కువ కోపం వల్ల కొంచెం నోరు జారి గబుక్కొని మాట్లాడేస్తూ ఉంటారు. ఏం మాట్లాడతారో కూడా తెలియదు. దానివల్ల కొంచెం శత్రువులు ఎక్కువగా అయ్యేటువంటి అవకాశం అనేది కూడా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక వీరికి తల్లిదండ్రులతో కొంచెం ఎక్కువగా మనస్పర్ధలు అనేవి కూడా వస్తూ ఉంటాయి. ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక దాని గురించి గొడవ జరుగుతూనే ఉంటుంది. ప్రేమ అనేది మనసులో ఉంటుంది. కొంచెం తండ్రి కొడుకులకి, తండ్రి కూతుర్లకి ఇలా కొంచెం మాట పట్టింపులు వచ్చినప్పటికీ అవకాశాలు అనేవి ఎక్కువగా వీరి జీవితంలో ఉన్నాయని కూడా చెప్పాలి. ఆలోచన విధానం బాగా అంటే వీరు రోజులకు సంబంధించి ఇలా తెలివిగా ఆలోచిస్తూ ఉంటారు. ప్రతిదీ కూడా ఒక రూపాయి ఖర్చు అయినా పర్వాలేదు, చేసే పని ఏదైనా సరే పర్ఫెక్ట్గా చెయ్యాలి, ఎలాగైతే చేయాలో అలాగే దాన్ని తగనటువంటి ప్రతిఫలాన్ని కూడా మనం అనుభవించాలి అన్నట్టుగా వారు గట్టిగా ఆశిస్తూ ఉంటారండి. కొంచెం కుటుంబంలో వారికి గిట్టింపు కొంచెం వ్యతిరేకించే అవకాశాలు అనేవి పుష్కలంగా ఉన్నాయి. అలాగే చిన్న మాట, చిన్న చిన్న గొడవలు అనేవి పెద్దగా తిరిగి వారి మధ్య మనస్పర్ధలు వచ్చి ఒకరి ముఖాలు ఒకరు చూసుకోలేనటువంటి స్థాయికి కూడా చేరుకుంటారు. అలాగే వీరిలో కొంచెం ఆ మొండితనం అనేది ఇలాంటివి కొంచెం ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు మీ ఇష్టాన్ని తగ్గట్టుగా మీరు చేసుకుండే, అంటే కొంచెం పెద్దవారిని గౌరవించేదన్నమాట కరెక్టే. ఇక్కడ పెద్దవారిని గౌరవించారని కాదండి, పెద్దవారిని గౌరవిస్తారు. కానీ వీరికి కోపంలో ఉన్నప్పుడు ఎవరైనా సరే ఉన్నది ఉన్నట్టుగా మొండితనంతో మాట్లాడుతూ ఉంటారు. కాకపోతే ఇంతగా కష్టపడి చేసి పెట్టి ఇంత చేసినప్పటికి కూడా పెద్దవాడిని మనం వ్యతిరేకించడం వల్ల వారి మనస్సు అనేది చాలా బాధకు గురవుతూ ఉంటుంది. అవి మీకు శాపాలుగా మారే అవకాశాలు కూడా ఉంటాయని కూడా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఎప్పుడైనా సరే తులరాశి జాతకులు పెద్దవారి యొక్క ఆశీర్వాదాన్ని మీకు ఉండడం వల్ల మీ జీవితంలో ఇంకా మంచి స్థాయికి అటువంటి వెళ్ళడానికి అవకాశం అనేది ఉంటుంది. ఒకవేళ మీరు అన్న సరే, చిన్న చిన్న అన్నైనా తమ్ముడైనా ఎవరైనా సరే వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే వదిలేయండి, పక్కకు వచ్చేయండి, ప్రయత్నం చేయండి. ఆ సమయంలో వాళ్ళని ఏం అనకుండా పక్కకు రావడానికి ప్రయత్నించండి. అంతేగాని నువ్వెంత నువ్వెంత అప్పుడప్పుడు ఏంటంటే అవి మీకు శాపాలుగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఇలాంటి పొరపాట్లు అనేవి చేయవద్దండి. వారు ఏదైనా తప్పుగా మాట్లాడ అనుకోండి, అది వారిదే వారికి ఉంటుంది. మనం చేసిన, పెద్దవాళ్ళు చేసిన, బిడ్డలు చేసిన ప్రతిదీ కూడా గమనించడానికి దైవం మాత్రం చూస్తూ ఉంటుంది. కాబట్టి మీరు ఏంటంటే గబుక్కుమని నోరు జారి ఇంట్లో వాళ్ళైనా సరే, బయట వారైనా సరే, ఎవరితోనైనా సరే ఒక మాట అని మాత్రం మీరు నోరు జారవద్దండి.
అనుకుంటే అనుకోని అని మొండితనంగా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోయినట్లయితే ఎవరు కూడా మిమ్మల్ని ఎక్కువగా ఏమీ చేయలేరు. ఇక మధ్యవర్తగా ఎవరికి కూడా ఉండవద్దు. మీరు చాలా వరకు కూడా అసలు ఈ తులరాశి వారు ఏంటంటే ఎంత తెలివిగా ఉంటారో తెలుసా అండి. ఏంటంటే మీరు మీ యొక్క మనస్తత్వం అనేది చాలా డిఫరెంట్గా వింతగా కనిపిస్తూ ఉంటుంది. ఒక చేపను మన చేతిలోకి తీసుకున్నప్పుడు మన చేతికి వచ్చినట్టే అనిపిస్తుంది, అది వెంటనే జారిపోతుంది. అలాగే ఈ తులరాశి వారు కూడా అంతేనండి. ఎదుటివారి యొక్క మనసు అంటే ఎదుటివారి దగ్గర ఉండి మాట్లాడుతున్నట్టుగా, వారితో ఉన్నట్టుగా, కానీ వీరికంటూ ఒక సొంత ఆలోచన, వీరికంటూ ఒక కుటుంబానికి సంబంధించి అంటే వారి మనసు అనేది ఎప్పుడు కూడా ఎవరికి సొంతం కానిది. వారి మనసు ఎప్పుడు కూడా కుటుంబానికే మాత్రమే సొంతం. కుటుంబం గురించి ఎప్పుడు నిరంతరం కూడా ఆలోచిస్తూనే ఎవరికి కూడా లొంగరు, ఎవరి మాట వినరు. ఇక వారి జీవిత భాగస్వామి ఏమైనా చెబితే మాత్రం తప్పకుండా వింటారని కూడా చెప్పుకోవచ్చండి. ఎక్కువగా ఏంటంటే ఈ భూమి మీద ఎవరు చెప్పినా కూడా వినరు. కానీ తులరాశి వారి యొక్క మనస్తత్వాన్ని మీరు గమనించుకోండి, ఎప్పుడైనా సరే 99% ఇలానే ఉంటారండి. వారి జీవిత భాగస్వామి మాట తప్ప తల్లిదండ్రుల మాట కావచ్చండి, భాగస్వామిని మాత్రం చాలా గౌరవిస్తారు. వారు చాలా బాగా ప్రేమిస్తారు. వారు చెప్పిన ప్రతి మాటను కూడా వింటారు. ఎవరు ఏమి చెప్పినా కూడా వీరికి అస్సలు చెవిలోకి కూడా వెళ్ళదు. కానీ ఈ తులరాశి వారి యొక్క మనస్తత్వం అయితే ఎక్కువ శాతంగా ఇలానే ఉంటుందండి. కాబట్టి జీవిత భాగస్వామి మాట వినేవాళ్ళు ఎవరు కూడా చెడిపోలేదు. ఎందుకంటే మనల్ని నమ్ముకొని వచ్చినటువంటి మనుషులు మనతో కలిసేటువంటి బతికే మనుషులు కాబట్టి భార్య భర్తను ప్రేమించాలి, భర్త భార్యను కూడా ప్రేమించాలి. ఒకరిని ఒకరు అర్థం చేసుకోవాలి, ఒకరి మాట ఒకరు గౌరవించుకోవాలి, ఒకరి మాట ఒకరు వినాలి. అలా ఉండడం అనేది వీరికి చాలా కలుసుబాటుగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. అన్ని రాశుల్లో కల్లా వీరి యొక్క భిన్నత్వం, వేకత్వం అంటే వీరి యొక్క విచిత్రంగా ఉంటుందండి. అయితే మీలో కొంతమంది బాగా కష్టాలు పడుతూనే ఉంటారు, అప్పులు పాలై ఎన్నో రకాలుగా ఇబ్బందులు కూడా పడుతూ ఉన్నారు. అయితే ఇన్నాళ్ళుగా మీరు పడినటువంటి కష్టానికి కానీ నష్టానికి కానివ్వండి, మీకున్నటువంటి అదృష్టం ఏంటంటే ఇప్పుడు తలుపులు తట్టబోతుంది. రేపు దీపావళి రోజున ఆ లక్ష్మీదేవి స్వయంగా మీ ఇంటికి వచ్చి కోటి రూపాయల ఆస్తిని మీకు సొంతం చేయబోతుంది. ఈ దీపావళి రోజున నియమ నిష్టలతో ఈ చక్కగా ఈ పరిహారం చేస్తే చాలు. అంటే చక్కగా ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని చక్కగా వాకిట్లో అష్టతల పద్మ ముక్కు వేసుకుని పసుపు కుంకుమలో చల్లుకొని గడపకు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. అలాగే గుమ్మానికి అంటే మామిడి తోరణాలు కానీ లేదా వేపాకుల కొమ్ములు కానీ ఇలా ఉంటాయి కదండి, వాటిలో ఇరువైపులా తగిలించుకోవాలి.
ఇంటి లోపల కూడా ఇల్లంతా కూడా శుద్ధి చేసుకుని చక్కగా తలస్నానం చేసుకుని అనేది అంటే ఆడవారు చక్కగా చేతులకు మట్టి గాజులు వేసుకుని తలలో పువ్వులు పెట్టుకొని అలాగే నుదుట కుంకుమ కూడా ధరించాలి. పాపిట్లో కూడా కుంకుమ ధరించాలి. కాళ్ళకు చక్కగా పసుపు రాసుకుని మీలోనే లక్ష్మీదేవి ఉట్టి పడుతుంది. ఇలాంటి నియమాలు ఆచరించుకుంటూ మీరు లక్ష్మీదేవికి ఈ దీపావళి రోజున పూజ చేసుకుంటే, అలానే నలుపు రంగు బట్టలు ధరించుకోకూడదు, మాంసాహారం అనేది కూడా తినరు తెలుసు, కానీ పొరపాటును కూడా వాటి జోలి వెళ్ళకూడదు. ఇలా ఈ రోజున మీరు లక్ష్మీదేవి చిత్రపటానికి నియమ నిష్టలతో పూజ చేస్తే గనక ఇక తక్షణం మీ ఇంట్లోకి అడుగు పెడుతుందండి. అలానే ఒకవేళ ఆడవారికి కుదరకపోతే మగవారైనా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇంటి యజమాని చేస్తే ఇంకా పుణ్యం అనేది మనకి ఎక్కువగా వస్తుందండి. కాబట్టి దీపావళి రోజున ఉదయాన్నే సూర్యోదయం కంటే ముందుగా లేచి శుచిగా స్నానం చేసి మొదటిగా సూర్య భగవానుడికి ఆర్ఘ్యం సమర్పించి, ఇక తర్వాత సాయంత్రం సంధ్యా సమయంలో ఇక లక్ష్మీదేవి చిత్రపటానికి గంధము కుంకుమ చక్కగా అలంకరణ చేసుకుని వెర్రటి పుష్పాలతో అమ్మవారికి అలంకరణ చేసుకోవాలి. ఆ తల్లికి అలంకరణ చేసిన ఇంట్లో పాలు పొంగించుకుంటే చాలా మంచిది. ఇక కొబ్బరికాయ పాలతో చేసిన నైవేద్యాలు ఆ తల్లికి సమర్పించాలి. అంటే ఎర్రటి పుష్పాలతో అలంకరించుకోవాలి. అలాగే తెల్లటి నైవేద్యం, అది పాలతో లేదా అంటే పొంగలైనా ఏదైనా సరే పర్వాలేదండి. ఈరోజు చక్కెర పొంగలు కానీ అమ్మవారికి ఏదో ఒక రూపం ఖచ్చితంగా ఒక నైవేద్యమైనా చేసి పెట్టుకోండి, మీరు ఆ తల్లికి సమర్పించండి. ఇలా కనుక ఈరోజు మీరు అమ్మవారికి నియమ నిష్టలతో భక్తితో చక్కగా మీరు పూజ చేసుకుంటే కనుక ఆ తల్లి మిమ్మల్ని అనుగ్రహిస్తుందండి. నైవేద్యం పెట్టిన తర్వాత మీరేం చేస్తారండి, ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీరు పెట్టిన ఏదైనా సరే అండి, బెల్లమైనా సరే ఏ నైవేద్యం పెట్టినా మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా తర్వాత స్వీకరించండి. తెల్లటి పుష్పాలతో అలంకరణ చేసి మీకు ఉన్నటువంటి ప్రతి కష్టము నష్టము మంచి కూడా పూర్తిగా బయటపడి ఇంటి లోపల ఉన్నటువంటి నెగిటివ్ అంతా కూడా వెళ్ళిపోతుందండి. ఇక మీరు పట్టిందల్లా బంగారం అవుతుందండి. మీకు బాగా కలుసుబాటు ఉంటుంది. ఆ తల్లి స్వయంగా మీకు కోట్ల రూపాయల ఇచ్చి మరీ వెళుతుంది. ఇక తర్వాత రోజు మీ శక్తికి తగ్గట్టండి బియ్యము, అలాగే ఎవరికైనా సరే వస్త్రదానం చేయండి. మీకు శక్తికి తగ్గట్టుగా, మీకు శక్తికి మించి కాదండి. అలాగే వస్త్రదానం చేయడం, అలాగే గోమాతకు కూడా కాస్త పచ్చగడ్డి తినిపించడం, గోమాతను కూడా ఏదైనా సరే ఆహారం చిన్న బెల్లం ముక్క కానివ్వండి, ఏదైనా సరే ఆహారంగా తినిపించండి. అలాగే మీ ఇంటి ద్వారాలో కొంచెం పక్షులు ఏమైనా వస్తే కనుక, మీ ఇంటి దగ్గర మూగజీవులు ఇలాంటివి ఏమైనా వస్తూ ఉంటే కనుక వాటికి కూడా కాస్త నీటిని తాగడానికి పెట్టడం, ఆహారంగా దానం చల్లడం, ఇలాంటివి ఏవైనా సరే గింజలు ఏవైనా ఉంటే చల్లండి. ఇలాంటివి చేయడం వల్ల మీకున్నటువంటి ఏలినాటి శని మొత్తం కూడా తుడిచిపెట్టుకుపోతుంది. ఎప్పుడైతే మీకు ఎదుగుదలకు అడ్డంకులు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయండి.
కాబట్టి మీరు ముందు ప్రత్యేకంగా ఈ దీపావళి అమావాస్య రోజున లక్ష్మీదేవి చిత్రపటం ముందు నియమనిష్టలతో అమ్మవారిని మీరు భక్తిపూర్వకంగా పూజ చేసుకుంటే మీకు లక్ష్మీదేవి స్వయంగా కోటి రూపాయలు మీకు సొంతం చేస్తుంది. అలాంటి అవకాశం మీకు ఇస్తుంది. మీకున్నటువంటి అప్పులు, ఆర్థిక సమస్య అన్నీ తొలగిపోయి చేసి నాలుగు దిక్కుల నుంచి ధనం దూసుకుని వస్తుంది. చూసి మీరే ఆశ్చర్యపోతారండి. ఒక కలుసుబాటు అనేది మీరే చూడగలుగుతారు. అలాగే ఇంటిని వాకిల్ని కూడా తప్పనిసరిగా శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకొని నియమ నిష్ఠలతోటి మాత్రమే ఇలా చేసినప్పుడే మీకు అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. ఇక ఈ తులరాశి వారు ఇలా చేయడం వల్ల మీ తలరాతన మారిపోతుందని, అంటే అదృష్టం అనేది ఎప్పుడు ఏదో ఒక రూపంలో ఎవరో ఒక మాట రూపంలో తెలియజేస్తుంది. లక్ష్మీదేవి యొక్క కరుణ కటాక్షాల కోసం మనం ఎన్నో ప్రయత్నాలు చేస్తూనే ఉంటాం. కాబట్టి ఇంత చిన్న విషయాన్ని మీరు తెలిసినప్పుడు ఈ చిన్న పరిహారం కనుక చేస్తే చాలండి. ఈ అవకాశాన్ని మాత్రం అస్సలు వదిలిపెట్టుకోవద్దు. ఇలా చేసి చూడండి, అసలు ఇక మీకు మార్పులు చేర్పులు చూసి మీరే ఆశ్చర్యపోతారండి. మీకు అంత బాగా కలిసి వస్తుంది. ఇక పట్టిందలా బంగారం అవుతుంది. ఇక తిరిగిలేని రాజయోగం పడుతుంది. కటిక పేదవాడైనా సరే కుబేరులుగా మారిపోతానని చెప్పుకోవచ్చు. డబ్బు అనేది నాలుగు దిక్కుల నుంచి ప్రవాహంలాగా మీకు వచ్చి పడుతుంది. అంత శక్తివంతంగా ఈ దీపావళి రోజున మనకి ఏ పూజలు చేసినా ఎటువంటి పరిహారాలు చేసినా చాలండి, లక్ష్మీదేవి కరుణ కటాక్షాలు మీకు ఖచ్చితంగా ఉంటాయి. మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయినట్టే. మీ అదృష్టాన్ని ఆపడం ఎవరి వల్ల కాదు. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఓం నమః శివాయ.